Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న పీరియాడికల్ మూవీ హరిహర వీరమల్లు. ఇక ఈ యొక్క మూవీ నుంచి ఇప్పుడే రిలీజ్ సాంగ్లు కూడా ఒక్కొక్కటిగా రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఫస్ట్ పవన్ కళ్యాణ్ స్వయంగా పాడిన మాట వినాలి అనే పాటను విడుదల చేశారు మేకర్స్. ఇక ఈ యొక్క పాట కొన్ని వారాల క్రితమే రిలీజ్ అయి మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక పాట ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఈ యొక్క పాట విని మరింత ఉత్సాహంతో ఊగిపోతూ ఉన్నారనే చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ ఇందులో ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ కానీ పాడిన విధానం కానీ ప్రతి ఒక్కటి బాగా హైప్నైతే క్రియేట్ చేసిందని వారు భావించడం జరిగింది. మొత్తంగా తాజాగా విడుదలైన మాట వినాలి సాంగ్ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది. ఇక తాజాగా ఇప్పుడు ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి 14న సెకండ్ రిలీజ్ సాంగ్ను విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించబోతుందంటూ నెటింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ పాట కూడా జానపద అంశాలు కలిగిన పాట అని తెలుస్తూ ఉంది. ఇందులో నిధి అగర్వాల్ పాత్రకు సంబంధించిన కొన్ని అప్డేట్లు ఇచ్చే అవకాశం కూడా ఉండవచ్చు. ఇక ఈ యొక్క పాటలో ఆమె లుక్, పాత్ర గురించి కొత్త రివీల్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఈ సాంగ్లో కీరవాణి ఏం మ్యాజిక్ చేస్తాడో చూడాలి. బాహుబలి పాటలు లాగానే ఈ మూవీ సాంగ్స్ కూడా ఉండబోతున్నాయనే ఆశతో పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మొదటి పాట మంచి రెస్పాన్స్ అందుకోగా రెండో సింగిల్తో మళ్ళీ ఊపు రాబట్టాలని యూత్ మూవీ యూనిట్ ఆశిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాలో మొత్తం ఎన్ని పాటలు ఉంటాయనే విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. ప్రస్తుతం ఈ యొక్క సినిమా షూటింగ్ జరుగుతూ ఉంది. ఫిబ్రవరిలో షూటింగ్ పూర్తయితే మార్చి నెలలో సినిమా విడుదల చేస్తామని మేకర్స్ అధికారికంగా ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క సెకండ్ సింగిల్కి సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.